హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. సో ఇది పోరంకిలో ఉన్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 5 ఫ్లోర్లు 10 ఫ్లాట్లు కలిగినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాటు ఈస్ట్ వెస్ట్లో కన్స్ట్రక్ట్ చేశారు. మీకు మెయిన్ డోర్ వచ్చేటప్పటికి టేక్ పాలిషింగ్ తోటి మరియు గోద్రెజ్ లాక్స్ అయితే వస్తున్నాయండి. మెయిన్ కిటికీలు కూడా మీకు టేకే ఇచ్చారు. సో లోపలికి ఎంటర్ కాగానే మనకి హాలు, టీవీ కబోర్డ్ అయితే కనబడుతుంది. సో ఇది మీకు దేవుడి పూజా మందిరం అండి. పక్కనే మీకు బ్యాక్ సైడ్లో కిచెన్ అయితే ఇవ్వటం జరిగింది. సో కిచెన్కి ముందు దేవుడి మందిరం ఉంటుంది, గమనించండి ఇది. సో ఇది కిచెన్ అండి. కిచెన్ లోపల నుంచి వాష్ ఏరియా ఇవ్వటం అయితే జరిగింది. సో లొకేషన్ అయితే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. పోరంకి బందర్ రోడ్కి ఒక 700 మీటర్స్ డిస్టెన్స్ అట్లా ఉంటుంది. సో ఇది పూజా మందిరం. ఓకే అండి. ప్రతి డోరు కూడా మీకు టేక్ వుడ్ డోర్స్ ఇవ్వటం జరిగిందండి. మీకు ఇవి చూస్తున్నారు కదా, ఈ కబోర్డ్స్ వచ్చేటప్పటికి గ్రానైట్ తోటి డిజైన్ చేశారండి. అది గ్రానైట్ అండి అది. సో గ్రానైట్తో డిజైన్ చేశారు. Children's bathroom, attached bathroom, children's బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది మీకు. సో కిటికీలు వచ్చేటప్పటికి గ్రానైట్తో డిజైన్ చేశారు. ఇది బాల్కనీ అండి, వెస్ట్ వైపున ఉన్నటువంటి బాల్కనీ. సో వెంటిలేషన్ అయితే చాలా చక్కగా ఉంటుంది. స్లేట్ స్కూల్ దగ్గరలో అయితే వస్తుందండి. పోరంకి విష్ణుపురం కాలనీ దగ్గర ఉంటుంది అన్నమాట లొకేషన్. మీకు ఇది వచ్చేటప్పటికి 2 BHK వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేటప్పటికి 1035 వస్తుందండి. టోటల్గా వచ్చేటప్పటికి 1355 అయితే వస్తుంది ప్లింత్ ఏరియా. 42 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుంది. మీకు కింద కూడా మార్బుల్స్ అయితే ఫినిష్ చేశారు వర్క్. కాకపోతే పెయింటింగ్ వర్క్స్ ఉండటం వల్ల కింద మీకు అట్టలతోటి కవర్ చేశారనమాట. సో రెడీ టు ఆక్యుపై అండి. ఇంకొక 1 మంత్లో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఇది ఎంటర్ కాగానే టీవీ కబోర్డ్ అనమాట. ఈస్ట్ వెస్ట్లో అయితే ఉన్నాయి. ఇది డైనింగ్ ఏరియా అండి మీరు చూస్తున్నది.
సో మరింత సమాచారం కోసం స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ప్రాపర్టీ చూడాలనుకుంటే 1 అవర్ ముందుగా తెలియచేయవలసి ఉంటుంది. సో మీకు ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయించడం జరుగుతుంది. Wood work, without wood work రెండు రకాలుగా ప్రైస్ అయితే ఉంటుందండి. సో ప్రైస్ కోసం ఒకసారి కాంటాక్ట్ చేయగలరు, ఎందుకంటే కొంచెం క్లారిఫికేషన్ తీసుకుని మాట్లాడుతూ ఉండాలి. Wood work, without wood work రెండు వేరియేషన్ ఉంది.